ట్రంప్ విధించినటువంటి సుంకాలు అంతర్జాతీయ చట్టాలకి విరుద్ధంగా ఉన్నాయంటూ అక్కడ ఫెడరల్ కోర్టులు ట్రంప్కి అయితే చురకలు అంటించాయి. దాంతో అతను సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ కూడా అమెరికా సుప్రీంకోర్టులో సవాల్ చేయాలంటూ జీటీఆర్ఐ అంటే గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ ఉంది కదా, అది కూడా వెంటనే భారత్ అమీకస్ క్యూరీని అయితే ఏర్పాటు చేసుకుని వెంటనే బ్రీఫ్ ఇవ్వాలి అమెరికా సుప్రీంకోర్టులో. ఆ తర్వాత పిటిషన్ దాఖలు చేయాలి. అలా అయితే భారత్ ప్రత్యక్ష పార్టీగా ఉండదు, లేదనుకుంటే ప్రత్యక్ష పార్టీగా ఉంటుంది. పైగా ట్రంప్ విధించినటువంటి సుంకాలకి మేము అంగీకరిస్తున్నామని తెలిపినట్లుగా ఉంటుంది. అన్నిటికీ కూడా భారత్ లొంగిపోయినట్లుగానే ఉంటుంది. కాబట్టి వెంటనే ఇప్పుడు బ్రీఫ్ ఇవ్వాలి. సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే వెంటనే అమీకస్ క్యూరీని ఏర్పాటు చేస్తే మొత్తం ప్రపంచం మొత్తం కూడా భారత్కి అమెరికా విధిస్తున్నటువంటి ఈ శిక్షాత్మకమైనటువంటి సుంకాల గురించి తెలుస్తోంది. అలాగే భారత తప్పేమీ లేదని కూడా ప్రపంచం గుర్తిస్తుంది. ముఖ్యంగా అమెరికాలో కూడా ఈ యొక్క విధానం గురించి తెలుస్తుంది. వెంటనే ఇప్పుడు భారతదేశం అయితే ఈ అమీకస్ క్యూరీని ఏర్పాటు చేయాలి, యుఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే భారత్కి చాలా మంచి జరుగుతోంది అంటూ ఇప్పుడు జిఆర్టీ అయితే భారత్కి ఒక ప్రతిపాదన చేసింది. ఈ ప్రతిపాదన చేయకపోతే అన్ని విధాలుగా కూడా భారతే నష్టపోయే అవకాశం ఉంటుందని కూడా చెప్తుంది. మరి భారత్ దీని గురించి ఏం స్పందించలేదు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, చెయ్యాలా వద్దనేది తెలియదు. అయితే ఇంతకుముందే భారత్ లాబీయింగ్కి ఒక మూడు నెలలకి ఒక సంస్థతో ఒప్పందం చేసుకుంది. మన అమెరికాలో ఉన్నటువంటి దౌత్య కార్యాలయం అయితే ఒప్పందం చేసుకుంది నెలకి డెబ్బై ఐదు వేల డాలర్లు ఇవ్వడానికి. మరి ఇప్పుడు అమీకస్ క్యూరీని ఏర్పాటు చేస్తుందా లేదన్నది తెలియదు. అలా గనక చేస్తే మనం సుప్రీంకోర్టులో అంటే యూఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేసినట్టు, మా యొక్క దేశం పైన అనవసరంగా సుంకాలు విధిస్తున్నారు, మేము దేశ భద్రత కోసమే రష్యా దగ్గర చమురు కొంటున్నాం తప్ప ఉక్రెయిన్ మీద దాడులు చేయడానికో లేకపోతే ఆ దేశం ఇంకొక దేశం మీద చేయడానికి మాకు సంబంధం లేదు. మా దేశం యొక్క జాతి భద్రత కోసం, మా దేశం యొక్క ఇంధన భద్రత కోసం, మా దేశం యొక్క ప్రయోజనాల కోసమే ఈ చమురు కొంటున్నామని నిరూపించినట్లు అవుతుందన్నమాట.